సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం వివరణ. సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం వివరణ. మొదటి వచనం. అప్పుడు సమూయేలు తైలబుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలం పోసి అతన్ని ముద్దు పెట్టుకొని, సమూయేలు ఏం చేశాడంటండి, తైలబుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలం పోసి అతన్ని ముద్దు పెట్టుకున్నాడంట. అంటే సమూయేలు ఏం చేశాడంటే ఆ సౌలుని అభిషేకించాడు. తైలాన్ని తల మీద పోసి అతన్ని ఏం చేశాడు, సౌలుని ముద్దు పెట్టుకున్నాడు. ఈ సమూయేలు గారు పోసి ముద్దు పెట్టుకుని ఏమంటున్నాడు, తైలం పోసి తల మీద ముద్దు పెట్టుకుని ఏమంటున్నాడు సమూయేలు గారు చూద్దామండి. యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగూ సెలవిచ్చాను. ఏమన్నాడు? నిన్ను అభిషేకించాడు యెహోవా, తన స్వాస్థ్యం మీద నిన్ను అధిపతినిగా నియమించాడని చెప్పేసి చెబుతూ ఏం మాట్లాడుతున్నాడు చూద్దాం. ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తరువాత, ఇప్పుడు నిన్ను అభిషేకించాను కదా నేను, ఇక్కడ నేను అభిషేకించి, ఎక్కడ అభిషేకించాడు? ఎక్కడ అభిషేకించాడు? ఉన్నత స్థలం నుంచి దిగి దిగి కిందకు వచ్చినప్పుడు ఆ ఊరి చివరన, ఊరి చివరికి వచ్చినప్పుడే కదా సౌలు దాసుని ముందు అతన్ని పంపించు, నీతో నాకు పని ఉంది అని చెప్పేసి చెప్పినప్పుడు సౌలు తన దాసును ముందుగా పంపిస్తాడు. పంపించినప్పుడు ఆ ఊరి చివరన సమూయేలు గారు సౌలుని అభిషేకించాడు. అభిషేకించి ఏమంటున్నాడు చూడండి. ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తర్వాత, సౌలు, ఈ దినమున నువ్వు నా యొద్ద నుండి పోయిన తర్వాత నీకు కొన్ని సూచనలు కనిపిస్తాయి అని చెబుతున్నాడు. మొదటి సూచన ఏందో చూద్దాం. ఈ దినమున నా యొద్ద నుండి నువ్వు పోయిన తర్వాత బెన్యామీని సరిహద్దులు సెల్సహులో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనబడుదురు. నువ్వు నా దగ్గర నుంచి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు అంటే బెన్యామీని సరిహద్దులో సెల్సహులో, బెన్యామీని సరిహద్దులో సెల్సహు ఉంది. ఆ సెల్సహులో రాహేలు సమాధి ఉంది. ఆ సమాధి దగ్గర నువ్వు వెళ్ళినప్పుడు నీకేం కనిపించింది అంటే ఇద్దరు మనుషులు నీకు కనబడతారు. ఇద్దరు మనుషులు కనిపిస్తారు ఆ రాహేలు సమాధి దగ్గర నీకు కనిపించి వారు నీకేం చేస్తారంటే వారు ఒక ఇన్ఫర్మేషన్ నీకు ఇస్తారు సౌలు. అదేంటంటే, నీవు వెదకబోయిన గార్ధబములు దొరికినవి, నీ తండ్రి తన గార్ధబముల కొరకు చింతింపక నా కుమారుణ్ణి కనుగొనుటకే నేనేమి చేతునని నీ కొరకు విచారపడుచున్నాడని చెబుతును. నీకు తప్పిపోయాని ఏ గార్ధబముల కోసం అయితే నువ్వు వెతుకుతున్నావో ఆ గార్ధబములు దొరికాయి.
నీ తండ్రి ఆ గార్ధబముల గురించి చింతపడకుండా నా కుమారుడిని నేను ఎలా కనుగొంటాను అని నీ విషయమే నీ తండ్రి కలవరపడుతున్నాడు, అంటే విచారిస్తున్నాడు అని చెప్పేసి నీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్తారు ఆ ఇద్దరు. ఆ ఇద్దరు ఎక్కడ ఉంటారు? రాహేల్ సమాధి దగ్గర ఉంటారు. నీ గార్ధబములకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నీకు ఇస్తారని సమూయేలు గారు సౌలుతో చెప్పటం అనేది జరిగింది అనమాట. తరువాత మూడో వచనం, తరువాత నీవు అక్కడ నుండి వెళ్ళి తాబోరు మైదానమునకు రాగానే అక్కడ బేతేలునకు దేవుని యొద్దకు పోవు ముగ్గురు మనుషులు నీకు ఎదురుపడతారంటున్నారు. నువ్వేం చేస్తావు ఇప్పుడు? తర్వాత ఈ సమాధి దగ్గర నుంచి నువ్వు ఎక్కడికి వెళ్తావంటే తాబోరు మైదానమునకు వస్తావు. అక్కడ బేతేలుకి వెళ్ళటానికి, అంటే బేతేలులో దేవుడు ఉన్నాడని ఆ దేవుని వద్దకు వెళ్ళటానికి ముగ్గురు మనుషులు బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఆ ముగ్గురు మనుషులు నీకు ఎదురవుతారు, నీకు కనిపిస్తారు అని చెప్పేసి చెప్పింది. ఆ ముగ్గురు ఎలా ఉంటారు అంటే, తాబోరు మైదానముకు రాగానే అక్కడ బేతేలునకు దేవుని యొద్దకు పోవు ముగ్గురు మనుషులు నీకు ఎదురుపడుదురు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు? బేతేలుకి వెళ్తున్నారు, దేవుని దగ్గరకు వెళ్తున్నారు వాళ్ళు. వారిలో ఒకని దగ్గర ఏముంటాయంటే 3 మేకపిల్లలు ఉంటాయి. ఒకడేమో 3 రొట్టెలను తీసుకుని వెళ్తాడు, ఇంకొకడేమో ద్రాక్షరస తిత్తిని మోయిచూ వస్తారు. ఎలా వస్తున్నారంట ఆ ముగ్గురు? ఒకళ్ళేమో 3 మేకపిల్లలను మోసుకుంటూ వస్తున్నారంట, ఒకళ్ళేమో 3 రొట్టెలు తీసుకొని వస్తున్నారంట, ఇంకొక వ్యక్తి ఏమో ద్రాక్ష రసపు తిత్తిని మోసుకుంటూ నీకు ఎదురు పడతారు సౌలా అని చెప్పేసి సమూయేలు గారు చెప్పడం అనేది జరుగుతుంది. వారు నిన్నేం చేస్తారంటే ఆ ముగ్గురు నిన్ను కుశల ప్రశ్నలు అడుగుతారు. కుశల ప్రశ్నలు, ఎలా ఉన్నావు, నువ్వు బాగున్నావా అని నిన్ను కుశల ప్రశ్నలు అడుగుతారు ఆ ముగ్గురు. అడిగిన తర్వాత నీకు వాళ్ళు ఏమిస్తారంటే 2 రొట్టెలు ఇస్తారు నీకు. నిన్ను కుశల ప్రశ్నలు అడిగి ఆ ముగ్గురులో నీకు 2 రొట్టెలు ఇస్తారు. అవి వారి చేత నీవు తీసుకున్న వాళ్ళు నువ్వు వద్దని రిజెక్ట్ చేయకూడదు. వాళ్ళ దగ్గర ఆ 2 రొట్టెలు నువ్వు తీసుకోవాలని చెప్పేసి సమూయేలు గారు చెప్పడం జరుగుతుంది. 5వ వచనం, ఈలాగున పోవుచు.